ఇదేంటంటే నేను పావు కిలో బీరకాయలు తీసుకున్నాను. బీరకాయ పచ్చడి చేద్దామని. బీరకాయలు సన్న, ఎందుకంటే పైన మా ఈనెలాలుగా ఉంటుంది, పచ్చగా పొట్టు ఉంటుంది, ఈనెలాలు ఉంటాయి. పై ఈనెలాలుగా తీసేస్తే చాలన్నమాట. తీసేసి ఇట్లా మామూలుగా చెక్కు ఉన్నా పర్వాలేదు, పచ్చడి కాబట్టి బాగుంటుంది. ఏంటంటే ఇట్లా ఈనె లాంటి పై పైవి తీసేసి ఇట్లా ముక్కలు తరుక్కోవాలి. నేను అవి తరిగి పెట్టాను, ఇది తరిగి చూపిస్తాను మీకు.
రూపాయల నుంచి లక్షల ఆరోగ్యకరమైన దంతాల
ఇటు ఏంటంటే ముక్కలు తరిగేసుకొని దీనికి అది ఏమేమి వేయాలో నేను చూపిస్తాను మీకు.
రూపాయలు.
తరుక్కోవాలండి. ఇది ఇట్లా ఇట్లా ముక్కలు తరుక్కొని పావు కిలో బీరకాయలు ముక్కలు తరుక్కున్నాను. తర్వాత నెక్స్ట్ ఏంటంటే దీనికి పచ్చిమిరపకాయలు ఎన్ని ఒక చిన్న చిన్నగా ఉన్నాయి అన్నమాట, కారం తక్కువ ఉన్నాయి. ఒక 5-6 కాయలు వేసాను. చిన్న కాయలు కారం తక్కువ ఉన్నాయి అందుకని వేసాను. ఏంటంటే కనీసం ఒక 20 గ్రాములు అనుకోండి, లేదా 10 గ్రాములు, 10 గ్రాములు ఉంటాయి కావచ్చు. పావు కిలో బీరకాయలకి ఒక 10 గ్రాములు పచ్చిమిరపకాయలు వేసాను. దీనికి ఏంటంటే చింతపండు, ఒక మామూలుగా నిమ్మకాయలు అందరికీ తెలుస్తుంది. నిమ్మకాయలు ఒక సగం, కొంచెం చింతపండు, నిమ్మకాయ కన్నా కొంచెం తక్కువ, నిమ్మకాయ సైజులో సగం నిమ్మకాయలు. తర్వాత ఇదేంటంటే దీంట్లో ఇది మిరపకాయలు వేయించి చేస్తున్నాను కారం. ఇది మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇది అయిన తర్వాత పోపు వేగిన తర్వాత కొంచెంగా వేస్తాను. దీనికి కావాల్సిందంటే పసుపు, కొంచెం మెంతిపిండి, ఇంగువ అన్నీ కలిపిన పోపు గింజలు ఇవి, తర్వాత ఉప్పు. నేను ఇవన్నీ వేసి పోపు చేసి మళ్ళీ చూపిస్తాను మిక్సీ పట్టి. ఏంటి నూనె కూడా మనకి చాలా తక్కువ పడుతుంది, కొంచెంగా వేసుకోవాలి నూనె.
కాస్త మెల్లగా మాట్లాడండి.
పోపు వేయించి తీసి మళ్ళీ నేను వేరే వేస్తాను. దీంట్లో ఏంటంటే ఒక 2, 3 మిరపకాయలు కూడా వేస్తాను.
మన ఇద్దరి మధ్య కోపం, అతని ముందు ఏం మాట్లాడొద్దు. కాస్త మాట మాట మొదలైతే.
తర్వాత పోపు గింజలు, తర్వాత కొంచెంగా ఇంగువ,
మాత్రం రెడీగా ఉంటావు.
కొంచెంగా ఇంగువ వేస్తాను.
మేము పైకి వెళ్తాం, నువ్వు కాఫీ అక్కడికి తీసుకొచ్చేసి.
ఇది దీనికంటే ఇంగువ మెంతిపిండినే దీనికి టేస్ట్, కమ్మడి వాసనకి దీనికి కొంచెం ఒక చిటికెడు వేయాలి మెంతిపిండి, లేకపోతే ఎక్కువ వేస్తుంది చేదు వస్తుంది. ఇంగువ వేసాను, మెంతిపిండి వేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తాను.
ఏమంటున్నాను? కాఫీ ఏమైనా కాఫీ అక్కడికి తీసుకొస్తాను.
ఈ పోపు వేగిన తర్వాత దీన్ని కూడా వేస్తాను. వేసేసి ఎందుకంటే కొంతమంది చాలా మందికి ఆ బీరకాయగా ఏం తింటామా అనుకుంటారు, కానీ కాదు, అసలు చక్కగా పచ్చడి చేసుకుని తింటే చాలా బాగుంటుంది. కొంచెం పచ్చడి వేసుకున్నా కూడా కడుపు నిండా అన్నం తినచ్చు, బాగుంటుంది. చూడటానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది బీరకాయ పచ్చడి. ఎట్లాంటి వాతాలు జలుబులు అట్లాంటివి ఏం చేయవు మనకి. ఇప్పుడు ఏంటంటే ఒకటి తింటే దోసకాయలు జలుబు చేస్తుందని, లేకపోతే వేడి చేస్తుందని, వాతం చేస్తుందని అంటారు కదా, అట్లాంటివి ఏమి ఉండదు. బీరకాయ పచ్చడి వల్ల కానీ కూర వల్ల కానీ ఈజీగా అరుగుతుంది, మనకి తినడానికి బాగుంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా వేసి పెట్టచ్చు. ఇందులో ఏంటంటే బీరకాయ ముక్కలు వేస్తాను. పోపు వేయించి పెట్టుకున్నాను. దీంట్లో ఏంటంటే బీరకాయ ముక్కలు వేస్తే కానీ లైట్గా కొంచెమే వేస్తాను. వేస్తే ఏంటంటే తొందరగా మగ్గుతుంది, ముక్క బాగుంటుంది. బీరకాయ ముక్క తొందరగా మగ్గుతుంది పచ్చడి. తర్వాత ఇది దీంట్లో ఏంటంటే కొంచెం చింతపండు వేస్తాను. పోపు వేయించి పెట్టుకున్నాను, చింతపండు వేస్తాను కొంచెంగా. అదే ఒక నిమ్మకాయలో సగం అంతా చింతపండు. దీంట్లో కొంచెంగా ఉప్పు. బీరకాయలు అన్నీ చాలా తక్కువ పడుతుంది. మనం కారం వేసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి కొంచెంగా ఉప్పు, ఒక కనీసం ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అర స్పూన్ వేసుకోవాలి. వేసి చూసుకొని మెదిగిన తర్వాత చూసి ఉప్పు తక్కువ అనుకుంటే కొంచెం వేసుకోవాలి, లేకపోతే లేదు. అర స్పూన్ ఉప్పు అయితే సరిపోతుంది. ఒక టీ స్పూన్ తోటి అర స్పూన్ ఉప్పు. దీంట్లో ఏంటంటే కొంచెం పసుపు వేస్తాను. ఇందులో ఏంటంటే మెంతిపిండి, ఇంగు అన్నీ వేసాను, పసుపు వేసాను. ఇది మిక్సీ వేగిన తర్వాత ఇది అదే కలిపి నూరి మీకు నేను చూపిస్తాను. ఇందాక ఏంటంటే అర టీ స్పూన్ అంటారు దీంతో, అర స్పూన్ కొంచెం ఉప్పు వేసాను. దీంట్లో ఇట్లనే సేమ్ అర స్పూను వేయించిన పొడి కారం, ధనియాలు, జీలకర్ర, మిరపకాయలు వేయించి పొడి చేశాను, ఇది వేస్తున్నాను. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కొంచెం వేసాను, కారం సరిపోయిన సరిపోకుండా ఇది ఉంటుందని వేస్తున్నాను. తర్వాత బీరకాయ ముక్కలు వేయి నెయ్యి, చల్లారి నెయ్యి ఇందులో వేస్తున్నాను. ముందు కొంచెం ఇంగువ, మెంతి పిండి అన్ని వేసి వేయించాను కదా పోపు, అది మిక్సీ పెట్టాను. ఇది కూడా మిక్సీ పెడతాను పోపు. ఏంటంటే మరీ బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చపిచ్చ. ఇందులో ఏంటంటే పోపు గింజలు వేసాను, ఆవాలు, జీలకర్ర, కొన్ని పోపు గింజలు అన్నీ కలిపినవి, కొంచెం కరివేపాకు ఒక రెబ్బ అందులో కొంచెం వేసి పెట్టాను. ఇవి ఏంటంటే ఎండుమిరపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. దీంట్లో కొంచెంగా ఇంగు వేస్తాను. ఏంటంటే కొంచెం కమ్మటి వాసన వస్తుంది, బాగుంటుంది.
ఇవేంటంటే అంతా అయిన తర్వాత ఇట్లా పోస్తే ఇంగు నూనె కొంచెం వేసి చూడటానికి బాగుంటుంది, తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. అందులో ఏమైనా కారం తక్కువ ఉన్నా కూడా ఇది మిరపకాయ కొరుక్కొని తినచ్చు, బాగుంటుంది. ఇంగు నూనె వేస్తాం కాబట్టి కమ్మదనం వస్తుంది, మంచి మంచి వాసన వస్తుంది, బాగుంటుంది. ఆరోగ్యం కూడా మంచిది అంటారు ఇంగు. ఇదేంటంటే చాలా బాగుంటుంది అమ్మ, టేస్ట్ బాగుంటుంది పచ్చడి, ఇది మంచిగా ఉంటుంది, ఎవరైనా కూడా తింటారు. ఇప్పుడు ఈ మామూలుగా ఇప్పుడు పిల్లలు ఏంటంటే మనకు అమ్మో బీరకాయ ఏం తింటాము, సొరకాయ ఏం తింటాము అనుకుంటారు. అట్లా కాదు, ఇట్లా చేసుకొని తింటే బాగుంటుంది. ఎంత మనం కూరలు పప్పులు చేసుకున్నా కూడా, ఫ్రైలు చేసుకున్నా కూడా ఇట్లా పచ్చడి ఉంటే ఎవరికైనా తినాలనిపిస్తుంది, పుల్ల పుల్లగా తీయ తీయ తినాలనిపిస్తుంది. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది పచ్చడి. కొంచెం ఒక పావు కిలో బీరకాయలకి ఒక 3-4 పచ్చిమిరపకాయలు వేసాను, చిన్న చిన్నవి కాబట్టి ఒక 4-5 వేసాను. తర్వాత ఏంటంటే కొంచెంగా చింతపండు, నిమ్మకాయలు సగం చింతపండు వేసాను. ఇంగువ, మెంతిపిండి, పోపు గింజలు అన్నీ వేసి పోపు చేసి ఆ పోపు మిక్సీ పట్టేసి మిరపకాయ బీరకాయ ముక్కలు మళ్ళీ వేయించి చల్లార్చి అందులో వేసి మిక్సీ పట్టాను. దీంట్లో అంటే పైపైన మళ్ళీ కొంచెం ఇంగు పోపు పోస్తే అందంగా చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా బాగుంటుంది, కమ్మటి వాసన వస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదా. అందుకోసం ఇట్లా ఇంగు నూనె పోసాను, బాగుంటుంది చూడండి. అయితే ఒక దీనికి ఏంటంటే రెసిపీ నచ్చుతుంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ చూస్తున్నారు, చక్కగా చూడండి, చూసి నేర్చుకోండి, చాలా బాగుంటుంది. మీరు చేసి కామెంట్ రూపంగా నాకు చెప్పండి అన్న, మీకు మంచిగా అనిపిస్తుంది. మీరు చేసుకుని తింటే మీకు టేస్ట్ తెలుస్తుంది ఎట్లుంది, ఒక ఆంటీ చెప్పారు చాలా బాగుంది ఇట్లా అని మీకు అనిపిస్తుంది. చేసుకొని తిని చూడండి.